హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to R S Sravani daily vlogs. ఈరోజు వచ్చేసి సాటర్డే బ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ ఫైవ్కే లేచేసాను. లేచేసి సోఫాలన్నీ నీట్గా సర్దుతున్నాను. పిల్లలంతా గలీజ్ చేస్తుంటారు కదా, అవన్నీ విదిలిచ్చేసి నీట్గా సర్ది పెట్టుకొని ఇంకా మెయిన్ డోర్ అయితే ఓపెన్ చేసుకున్నాను. మెయిన్ డోర్ ఓపెన్ చేసి ఇంక ఇల్లంతా చీపురుతో ఊడ్చేస్తున్నాను అనమాట. మొత్తం ఇల్లు మొత్తం ఊడ్చేస్తాను. ఊడ్చేసి ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లోకి వచ్చేసి ఇంకా ఇది నైటే పనులన్నీ చేసి పెట్టుకున్నాను. అంట్లన్నీ కడిగేసి కిచెన్ మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. చూడటానికి ప్రశాంతంగా ఉంటుంది కదా నైటే క్లీన్ చేసి పెట్టుకుంటే. ఇంకా ఇంకా స్కూల్ స్టార్ట్ అయినాయంటే ఇంకా హడావిడి ఉంటుంది కదా, అందుకనేసి ఇంక నైటే చేసి పెట్టేసుకుంటాను పనులనేసి. ఇంకా టిఫిన్ చేద్దామనేసి చట్నీ చేస్తున్నాను. చట్నీకి వచ్చేసి పల్లీలు పచ్చిమిర్చి వేయించి పెట్టేసుకుంటున్నాను. ఇంకా మార్నింగే పిల్లలు బాక్స్ పెట్టేయమన్నారు ఈరోజు మా పెద్ద బాబు. ఇంకా అందుకని అర్జెంటు అర్జెంట్ ఉందనేసి బాక్స్ పెట్టేయమంటే ఇంక పెట్టేస్తున్నాను అనమాట. కర్రీ చేస్తున్నాను, అక్కడ బెండకాయ కర్రీ చేస్తున్నాను. బెండకాయ కర్రీ చేసి టిఫిన్ పె ఇంకా అక్కడ ఇదంతా బెండకాయలు వేయించేటప్పుడు వాటర్ పడి ఉంటుంది, నూనె పడి ఉంటుంది కదా, ఆ నూనె అంతా తుడిచి పెట్టేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ వచ్చేసి ఇడ్లీ పెట్టేస్తున్నానండి. ఇడ్లీ పెట్టేసి చట్నీ చేసి ఇంకా కర్రీ చేసి బాక్స్ పెట్టేస్తున్నాను. ఎందుకో ఈరోజు తొందరగా వెళ్దామన్నారు, తొందరగా లంచ్ పెట్టేసే మమ్మీ అంటే ఇంకా ఒకసారి లంచ్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఈ బెండకాయ కర్రీ వచ్చేసి ఫస్ట్ మనము ఆయిల్ వేసి బెండకాయలని కొంచెం రో వేయించి పెట్టేసుకుంటే ఆ జి జిగురులాగా ఉంటుంది కదా, అది ఉండదు కదా. అందుకనేసి ఆ జిగురంతా ఉండకుండా ఉండడానికి నేను బెండకాయలని వేయించి పెట్టేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ఒక పొయ్యి మీద ఇడ్లీ పెట్టేసాను. ఇంకా అవి అయ్యేలోపు ఇంకా ఇట్లా ఇంకొక పొయ్యి మీద వచ్చేసి కర్రీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, మినపప్పు, ఆనియన్స్, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసి మంచిగా వేగనివ్వాలి. వేగాక కొంచెం టమోటాలు వేసేసి అవి కూడా బాగా మగ్గాక ఇప్పుడు మగ్గేదానికి సాల్ట్ వేసేసి కొంచెం పసుపు వేసి కలుపుకొని మూత పెట్టేస్తే మంచిగా మగ్గిపోతాయండి. అవి మగ్గినాక ఇవి బెండకాయలు వేసేసి కొంచెం కలుపుకొని కొంచెం వేగాక కారం వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇంకా అందరికీ తెలుసులేండి బెండకాయ కర్రీ. ఇంకా కొంచెం కారం వేసి కలుపుకొని కొంచెం నేను చింతపండు పులుసు పోస్తాను. పులుసు పోస్తే కొంచెం గ్రేవీగా చిక్కగా బాగుంటుంది అనమాట. ఇంకా అవి కారం మగ్గేలోపు నేను ఇక్కడ చట్నీ చేస్తున్నాను. ఇంకా పల్లీలు పచ్చిమిరపకాయలు వేయించి పెట్టాను కదా, అది చల్లారిపోయేలోపు కొంచెం కొబ్బరి, అందులో ఇంకా సాల్టు, చట్నీకి వచ్చేసి సాల్ట్, పచ్చిమిర్చి అన్నీ వేసేసి కొత్తిమీర వేసేసి మిక్సీ పట్టేసాను అనమాట. కొంచెం చింతపండు వేసి ఇక్కడ కర్రీలో వచ్చేసి కొంచెం వాటర్ పోసేసాను. వాటర్ పోసి కొంచెం ఉడకనిచ్చి స్టవ్ కట్టేసుకోండి. ఫైనల్గా వచ్చేసి కొంచెం ధనియాల పొడి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది బెండకాయ కర్రీ. ఎప్పుడైనా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా పక్కన ఇడ్లీలు అయిపోయాయి కదా, అవన్నీ తీసి పిల్లలకి పెట్టిస్తున్నాను. ఇంకా పక్కన లోపు ఇడ్లీలు అన్నీ అయిపోతే తీసి హాట్ బాక్స్లో పెట్టేస్తున్నాను అనమాట. హాట్ బాక్స్లో పెట్టేసి మళ్ళీ ఇంకొక వాయి తీసుకొని పెట్టేస్తున్నాను. అవి కొంచెమే వస్తాయండి, ఇడ్లీలు ఎక్కువ రావు, పద్నాలుగు ఇడ్లీలు మాత్రమే వస్తాయి. ఇంట్లో అందరం ఉన్నాం కదా అందుకనేసి ఇడ్లీలు ఇంకొక వాయి కూడా పెట్టేస్తాను. ఇంకా పిల్లలు ఆలోపు రెడీ అవుతున్నారు స్నానం చేసుకొని. ఇంక నేనైతే తడిబట్ట పెట్టేద్దాం ఇల్లు అని వచ్చేసాను. ఇంక ఇల్లు మొత్తం తడిబట్ట పెట్టేసాను, ఇల్లు అంతా పెట్టేసానులేండి. మొత్తం కిచెన్, ఇల్లు, బెడ్రూమ్లు అన్నీ పెట్టేసుకొని వచ్చేసాను. ఇంక ఇల్లు తడిబట్ట పెట్టినాక ఇంకా టీ పెట్టేసి ఇంకా ఇడ్లీలు ఇంకా మళ్ళీ కూడా అయిపోయినాయి, అవన్నీ తీసి పెట్టేస్తున్నాను అనమాట హాట్ బాక్స్లో. ఇంక మొత్తం ఇడ్లీలన్నీ హాట్ బాక్స్లో తీసి పెట్టేసి పిల్లలకి బాక్స్ పెట్టేస్తే ఇంకా సరిపోతుంది. ఇక్కడ తినమన్నారు ఇడ్లీ, ఇంక ఇక్కడ తినమనేసరికి ఇంక నేను జ్యూస్ చేసి ఇచ్చేసాను. మళ్ళీ నీరసం వస్తుంది కదా, అవి డ్రై ఫ్రూట్స్ పాలకూరేసి చేసి ఇచ్చానండి, తాగారు. మా చిన్నబాబు తాగలేదు, కొంచెం కొంచెం బతిమలాడాలి ఆయన్ని ఇంకా అన్నిట్లో. ఇంకా పక్కన కొంచెం పోసి జ్యూస్ చేసేసి ఇచ్చేసాను అనమాట. ఆ రోజు స్కూల్కి వెళ్ళలేదు, బాగాలేదు మా చిన్న బాబుకి. సాటర్డే బాగాలేకపోతే ఇంకా వెళ్ళలేదు అనమాట. ఇంకా జ్యూస్కి వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్ నైటే నానబెడతానండి. నైటే నానబెట్టేసి మార్నింగ్ లేసి జ్యూస్ చేసిస్తాను. వాళ్ళు ఎలాగో టిఫిన్ తినరు మార్నింగ్ మార్నింగ్, అందుకనేసి నైటే నానబెట్టి ఇస్తానన్నమాట. యాపిల్ యాపిల్ అంటే యాపిల్ ఏదో ఒకటి ఏదో ఏ ఉంటే ఏ వేసి చేసి ఇచ్చేస్తాను, తాగుతారు, తాగేసి వెళ్తారనమాట. ఆడైతే మా చిన్న బాబు నాకు నచ్చలేదు, బలవంతంగా ఇస్తున్నావు ఇది అని అంటున్నాడు. ఇంకా ఆ రోజు ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఇంకా నేనైతే వచ్చేసి అంట్లన్నీ కడిగేస్తున్నాను. ఇంకా పూజ చేసుకోవాలనేసి సాటర్డే కదా, ఎప్పటికీ లేట్ అయిపోతుంది, ఎయిట్ టు ఎయిట్ టెన్ అట్ అయిపోతుంది అనమాట. ఇంకా కొంచెం ఇప్పుడు టిఫిన్ చేసిన అంట్లు అన్నీ ఉంటే కడిగి పెట్టేసి ఇంకా పోయి స్నానం చేసుకుని వచ్చేసి ఇంకా దీపం పెట్టుకుందాం అనేసి అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. బాగుంటుంది, అన్నీ క్లీన్ చేసి పెట్టుకొని దీపం పెట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా నాకు అలవాటు అయిపోయింది అలా. చూసా సాటర్డే కదా, ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే నాకు తులసిమాల కంపల్సరీ అండి. ఎందుకు ఎప్పుడు వెంకటేశ్వర స్వామి సాటర్డే వచ్చిందంటే తులసిమాల వేసుకోవాలి, పూజ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఇష్టం కదా వెంకటేశ్వర స్వామి కూడా తులసి ఒక తులసి దళమైన సమర్పించాలి అనిపిస్తుంది అనమాట.
ఇంకా శనివారం అయితే వెంకటేశ్వర స్వామికి తులసి మాల ఇష్టం కదా, ఇంకా అందుకని తులసి మాల వేసేసుకొని మల్లెపూలు ఉన్నాయి, మల్లెపూలు వేసేసి మంచిగా పూజ చేసుకున్నాను అనమాట. కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాను. కొబ్బరికాయ వచ్చేసి నేను శనివారం శనివారం కొట్టేసు కొట్టుకుంటాను అనమాట కొబ్బరికాయ వెంకటేశ్వర స్వామికి. ఇంకా మా ఇంటి దేవుడు వచ్చేసి వెంకటేశ్వర స్వామి, అందుకనేసి ఇంకా వెంకటేశ్వర స్వామికి నేను శనివారం శనివారం కొబ్బరికాయ కొట్టుకుంటాను. పూజ చేశానంటే కంపల్సరీ కొట్టుకుంటాను అనమాట. ఇంకా మంచిగా పూజ చేసుకొని అలంకరించాను. ఎలా అలంకరించుకున్నానో చెప్పండి కామెంట్లో కంపల్సరీ. ఇంకా ఏమన్నా తప్పులు చేస్తున్నా కూడా చెప్పండి, సర్ది సర్దిద్దుకుంటాను. ఇంకా తెలియకపోతే ఇంకా చెప్ మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే చెప్పండి, నేర్చుకుంటాను. ఇంక ఇదన్నమాట. ఇంకా పూజ అంతా అయినాక స్వామివారికి ధూపం ఇచ్చేసి ఇంకా నేనైతే బొట్టు పెట్టేసుకుంటున్నాను మంచిగా. ఇంకా బొట్టు పెట్టుకొని బయటకు వచ్చేసి పిల్లలకైతే బాక్స్ పెట్టేస్తాను అనమాట. నేను ఎలా అలంకరించుకున్నానో, నా పూజ ఎలా ఉందో కామెంట్లో అయితే చెప్పండి, మర్చిపోవద్దు. ఇంకా బాక్స్ పెట్టేసి ఇక్కడ నేరేడు పళ్ళు ఉంటే అవి క్లీన్ చేస్తున్నాను, కడిగి పెడుతున్నాను, వాటర్లు వేసి కొద్దిసేపు వేసి నానబెట్టేసి కడుగుతున్నాను అనమాట. ఇంకా అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి. Okay, bye.